Breaking news. తాజాగా తెలంగాణ గవర్నమెంట్ రిలీజ్ చేసిన సర్క్యులేషన్ ఇప్పుడు అందరిలో, ముఖ్యంగా ప్రెస్లో అయితే ఒక రకమైన వ్యతిరేకతను తీసుకొస్తుంది ప్రభుత్వం పైన, CM Revanth Reddy గారి పైన. ఎందుకు అసలు ప్రెస్ డిజిటల్ మీడియా అంటే Revanth Reddy గారికి ఇష్టం లేదా, లేదంటే డిజిటల్ మీడియాని ఎందుకు ఇంతగానం కంట్రోల్ చేయాలని చూస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున ఆయన మీద వ్యతిరేకమైన పోస్టులు కూడా వస్తూ ఉన్నాయి. మొత్తం మీద ప్రెస్ అలాగే అడ్వకేట్ అనే ఆ ఎంబ్లమ్స్, ఆ సింబల్స్ను బైక్ల పైన, కార్ల పైన యూజ్ చేసుకొని అనవసరమైన ఒక రాద్ధాంతాన్ని చేస్తూ ఉన్నారు డిస్ట్రిక్ట్లలో అని చెప్పేసి దానికి సంబంధించిన ఆ సర్క్యులర్ అయితే రిలీజ్ చేశారు. అయితే దీనికి సంబంధించి కర్ణాటక అంటే 2025 4వ నెల 4లో కర్ణాటక హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారము ఈ తాజా సర్క్యులర్ని అయితే రిలీజ్ చేసినట్టు తెలుస్తూ ఉన్నది ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్. మొత్తం మీద ఈ సర్క్యులర్ సారాంశం చాలా క్లియర్గా అనాథరైజ్డ్ ప్రెస్ కానీ, అనాథరైజ్డ్ అడ్వకేట్స్ కానీ, లేదంటే ఇతర కంపెనీలకు సంబంధించిన ఎవరు కూడా ఆథరైజ్డ్ కాకుంటే వాళ్ళకు సంబంధించిన ఫ్లాగ్స్ కానీ, ఎంబ్లమ్స్ కానీ, నేమ్స్ కానీ, సింబల్స్ కానీ, స్టిక్కర్స్ కానీ, అలాగే సీల్స్, లోగోస్ కూడా ఎవరు వెహికల్స్ పైన ఉపయోగించుకోదు అని చెప్పేసి ఆ సర్క్యులర్ సారాంశం. అంతేకాకుండా ప్రెస్, అడ్వకేట్ అనేది వాళ్ళు అనాథరైజ్డ్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆ రిజిస్ట్రేషన్ ప్లేట్స్ పైన యూజ్ చేయొద్దు అని చెప్పేసి ఆ సర్క్యులర్లో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకవేళ ప్రెస్ అయినా లేదంటే ఇతర ఏదైనా ఎంబ్లెమ్స్ సింబ్లెమ్స్ వాడినా సరే వారు అనాథరైజ్డ్గా ఇష్టానుసారంగా వాడితే మాత్రం ఖచ్చితంగా పనిష్మెంట్ తప్పదు, ఫైన్ కట్టాల్సిందే అని చెప్పేసి ఆ సర్క్యులర్లో చాలా క్లియర్గా జారీ చేయబడ్డారు. మొత్తం మీద రేవంత్ రెడ్డి సర్కార్ క్లియర్గా డిస్ట్రిక్ట్స్ పైన ఏదైతే డిస్ట్రిక్ట్స్ ఆ తాలూకాలకు సంబంధించిన ప్రెస్ కానీ అడ్వకేట్ కానీ ఇష్టానుసారంగా బండ్ల పైన ఆ సింబల్స్ పెట్టుకొని దాన్ని మిస్లీడ్ చేస్తూ ఉన్నారు. దాని పేరు చెప్పుకొని ఇతరులను భయపెట్టి భయభ్రాంతులకు గురిచేసే ఆ పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి వారా సర్క్యులర్ను జారీ చేసినట్టు తెలుస్తూ ఉన్నది. అయితే ఇది ఖచ్చితంగా దీన్ని డిజిటల్ మీడియాను అణిచివేసే ధోరణిలోనే, అలాగే డిజిటల్ మీడియా పైన రేవంత్ సర్కార్ ఉక్కుపాదం మోపుతుందని చెప్పేసి చాలామంది అయితే అభిప్రాయపడే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఇదివరకే డిజిటల్ మీడియాలైనా ఈ మీడియాలైనా ప్రభుత్వాలకు వ్యతిరేకంగా వార్తలు రాస్తూ ఉన్నాయి, ప్రభుత్వాలను ఎండగడుతూ వార్తలు రాస్తూ ఉన్నాయి అని చెప్పేసి ఇదివరకు చాలా సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. అలాగే కొన్ని డిజిటల్ మీడియాలు ఇతర పార్టీలకు అమ్ముడుపోయి ఇతర పార్టీలకు కొమ్ము కాస్తూ ప్రభుత్వం పైన తప్పుడు వార్తలు రాస్తూ వారిపైన బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారిని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి అటు మంత్రులు రేవంత్ రెడ్డి గారు, ఇతర ఎమ్మెల్యేలు కూడా మాట్లాడారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు డిజిటల్ మీడియాను కంట్రోల్ చేసే క్రమంలోనే బైక్ల పైన ప్రెస్ అనేది ఉండకూడదు అని చెప్పేసి వారు ఉద్దేశంగా కొంతమంది చూస్తూ ఉన్నారు. ఈరోజు ప్రెస్ తీసేయమన్నారు, ఇక రేపనాడు డిజిటల్ మీడియానే తీసేయాలంటారు. కేవలం ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా తప్ప ఇక మీడియా అనేది లేదు. అది ఉంటే సోషల్ మీడియాలో ఉంటుంది తప్ప, సోషల్ మీడియాగానే ఉంటుంది తప్ప దాన్ని డిజిటల్ మీడియాగా చూసే అవకాశమే లేదనే అవకాశం కూడా ఉంటుందని కొంతమంది భావిస్తూ ఉన్నారు. మరి ఇలా ఇవన్నీ ఒక రకంగా జర్నలిస్టుల హక్కులను కాలరాయడమే కదా అని కొంతమంది జర్నలిస్టులు అయితే వాపోతూ ఉన్నారు. దీనిపైన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, ప్రభుత్వం దీనికి సంబంధించిన ఏదైనా నియమ నిబంధనలు పెట్టే అవకాశం ఉంటుందా అనేది కూడా ఇప్పుడు చర్చ నడుస్తూ ఉన్నది. అయితే కొంతమంది మాత్రం అసలు ప్రభుత్వాలు ఉద్యోగాలు సకాలంలో వేస్తే, ప్రభుత్వాలు నిరుద్యోగ భృతులు ఇచ్చి వారు చదువుకోవడానికి అన్ని అవకాశాలు కల్పిస్తే, రెగ్యులర్గా జాబ్ క్యాలెండర్లు వేస్తే చాలామంది జర్నలిస్టులుగా స్థిరపడేవారు కాదు. చాలామంది ప్రభుత్వ ఉద్యోగాల వైపు ప్రిపేర్ అయ్యి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించేవారని కొంతమంది అంటున్నారు. కొంతమంది అంటే ఇప్పుడున్న జర్నలిస్టుల్లో సగం మందికి పైగా జర్నలిజం అంటే ఇష్టంతో వస్తే, మరి సగం మందికి పైగా ఇక వారు ఏదో ఒక పని చేసుకోవాలి కాబట్టి జర్నలిజం అనేది ఒక లైమ్ లైట్లో ఉండొచ్చు కాబట్టి ఇటుగా వస్తే బాగుంటుంది అనేది కొంతమంది వారి నిర్ణయం తీసుకొని ఇటు సైడ్ వచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. ఏదేమైనప్పటికీ ప్రభుత్వాల యొక్క వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి, ప్రభుత్వాల యొక్క తీరులను కప్పిపుచ్చుకోవడానికి మీడియాలపైన, జర్నలిస్టులపైన ఇలాంటి నోటీసులు ఇస్తే ఏంటి ప్రయోజనం అని చెప్పేసి మరికొంతమంది అంటా ఉన్నారు. చూడాలి మరి ఈ జర్నలిస్టుల యొక్క ఈ ప్రెస్ అనే వివాదం పైన ఇటు డిజిటల్ మీడియా జర్నలిస్టులు ఏ స్టాండ్ తీసుకునే అవకాశం ఉంటుందో.